హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా అన్నయ్య వాళ్ళు ఊరు వెళ్ళారు కదా, వాళ్ళు థర్స్డే రోజు వెళ్ళారనమాట. ఇంకా ఫ్రైడే కాకుండా సాటర్డే రోజు తీసిన వీడియో. సాటర్డే రోజు మార్నింగు ఊళ్ళోకి మరమరాల ముద్దలు, వేరుశెనగ ముద్దలు అని చెప్పి వస్తారనమాట. ఇంకా ఆ రోజు ఒక ఆమె వచ్చింది. వస్తే ఇంకా చైత్ర వాళ్ళు ఈ మరమరాల ముద్దలు కావాలని అడిగారనమాట. వీటిని బొరుగు ముద్దలు అని కూడా అంటారు కదా. ఇంక ఇవి కావాలంటే ఇంకా ఆపామన్నమాట. ఆమె దగ్గర చక్రాలు లాంటివి అవి కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా వీళ్ళని ఏం కావాలరా అంటే ఈ మరమరాల ముద్దలు ఒక్కటే అడిగారనమాట. వేరుశెనగ ముద్దలు అట్లాంటివి కూడా వద్దన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా అవి తీసుకున్నాం. అవి త్రీ ప్యాకెట్స్ అట్లా తీసుకున్నాం అనమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అట్లా పడింది. ఇంకా తీసుకొస్తే పిల్లలు తింటున్నారనమాట. అప్పుడే ఫ్రెష్గా ఫ్రెష్గా చేసింది అమ్మ అన్నారు అందామా. ఇంకా సరే తినంటారా ఫ్రెష్గా ఉన్నప్పుడు అని చెప్తే తిన్నారు. నేను ఒకటి ట్రై చేశాను, బాగుంది. ఇంకా వీళ్ళు స్నానం అది చేసి డ్యా పాట టీవీలో పాట పెట్టుకొని డ్యాన్స్ వేసుకుంటున్నారనమాట. ఆ రోజు సాటర్డే కదా, శరత్ వస్తానని చెప్పి చెప్పాడు చరణ్కి. ఇంకా శరత్ వచ్చాడనమాట. మా చరణ్ అయితే అసలు ఏం పరిగెత్తుతున్నాడో, నానా నాన్న అని చెప్పి పరిగెత్తుతూ ఉన్నాడు. మండే రోజు చూశాడు, సాటర్డే రోజు వచ్చాడనమాట. ఈ ఈ మధ్యలో ఈ త్రీ ఫోర్ డేస్కి అసలు ఏందో మిస్ అవుతున్నట్టు వాళ్ళ నాన్న రాగానే అసలు పరుగో పరుగు అనమాట. ఇద్దరు కలిసి పరిగెత్తుకుంటా వెళ్తున్నారు. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి అప్పుడు శరత్ వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ అట్లా అయిపోయిందనమాట. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయ్యింది. ఇంకా ఎండగా ఉందరా వస్తాడులేరా నాన్న అంటే కాదు వెళ్తామని చెప్పి వెళ్తున్నారనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తుంటే మీకు కొన్ని చిన్న చిన్న సౌండ్స్ వినిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు రోడ్డు మీదే ఉండిద్ది కదా, పక్కన వెహికల్స్ అవి పోతూ ఉన్నాయి అన్నమాట. నేను వాయిస్ ఇస్తున్నాను, సౌండ్ వస్తుంది, మళ్ళీ కట్ చేస్తున్నాను. అట్లా చేస్తూ ఉండేటప్పటికి అసలు కంటిన్యూషన్ మిస్ అవుతుంది అనమాట. ఏదైనా చిన్న చిన్న సౌండ్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా శరత్ వచ్చాడు. వస్తా అరటికాయలు తీసుకొచ్చాడు అనమాట. ఇది చూసారు ఎంత పచ్చగా ఉన్నాయో. ఇంకా డ్రాగన్ ఫ్రూట్, అరటికాయలేమో చరణ్ కోసం అనమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ చైత్ర కోసం. ఇంకా ఉస్మానియా బిస్కెట్ లాంటి చాయ్ బిస్కెట్స్ ఉంటాయి అవి, పచ్చి శనగలు అవి తీసుకొచ్చాడు అనమాట పిల్లలకి ఇష్టమని.
సినిమాలు చాలా వచ్చినాయి హాట్ స్టార్లో వీటిల్లో ఏందో.
హాట్స్టార్ లేదు అక్కడ ఓన్లీ నెట్ఫ్లిక్స్ ప్రైమ్.
ఇప్పుడు మనం చూడటానికి హాట్ స్టార్లో జీ ఫైవ్ ఏందో వాడిది కామెడీ వాడు చట్నీ సాంబార్ అని.
మా అమ్మ పిల్లలిద్దరికి అన్నం పెట్టేస్తుంది. ఇంకా ఆ రోజు వంట ఏంటి అంటే తోటకూర పులుసు కూర చేసింది, వంకాయ ఫ్రై, టమాటా పప్పు, ఆమ్లెట్ వేసింది అనమాట. శరత్ లంచ్ అది చేసేసాడు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చారు మా వదిన వాళ్ళ ఊరు నుంచి. ఇంకా మా నాన్న కూడా చిలకలూరుపేట వెళ్ళాడు అనమాట. ఇంకా మా నాన్న కూడా మధ్యలో మా అన్నయ్య వాళ్ళ కారులో మా అన్నయ్య వాళ్ళతో వచ్చాడు.
ఏందా ఇది దించాలా?
బియ్యం మూట.
బియ్యం మూట ఏడికి ఎందుకు?
ఏంది నేను ఏడికి కట్టవు?
శరత్ని పిలిచానా? ఏం చేసేది? బియ్యమేనా అయ్యే? కాదు, బియ్యం కాదు అయ్యే, శనగలా? ఓయ్ ఓయ్ ఓయ్, ఏంది ఇప్పుడు దాకున్నా? పడతా. అదిగో అదిగో అదిగో, వద్దు ఇట్రా, వద్దురా ఇట్రా బుజ్జి.
అమ్మమ్మ అంటే ప్యాడ్
ఏది అడిగి వెళ్ళా? అమ్మమ్మ వాళ్ళ పేటలో దించుదామని వెళ్ళావా? ఆహా, అమ్మమ్మ వాళ్ళ పేటలో దించుదామని వెళ్ళిందంట.
అబ్బాయి నువ్వు లేపలే ఉండు, నేను వస్తున్నా.
What a joke, what a joke.
పడతారే.
మా అన్నయ్య బ బియ్య బస్తా తీస్తుంటే అమ్మ నువ్వు మోయలేవు నేను వస్తున్నాను ఆగు అందనమాట. మా అన్నయ్య అంటున్నాడు, ఏంటి నేను మోయలేను నువ్వు మోస్తావా అని చెప్పి అంటే నాకు అదే కామెడీగా ఉందన్నమాట. ఇంకా మా అన్నయ్య పార్క్ చేయడానికి వెళ్ళాడు కారు. శరత్ను మా వదిన కలిసి లోపల పెట్టారు. ఇవి బియ్య బస్తాలు అనమాట. మా వదిన వాళ్ళ నాన్న వాళ్ళ ఊర్లో అమ్ముతుంటే వాళ్ళు కొనుక్కుంటుంటే అన్నయ్య ఇక్కడ అమ్మ వాళ్ళకి కూడా కొనమని చెప్పాడంట. ఇంకా ఒక రెండు బస్తాలు తీసుకొని వచ్చారు. యాక్షన్ చేస్తున్నాడంట.
డాడీ వేరు మా డాడీ వేరు.
నీకు అన్నం పెట్టమంటావా?
వాడికి కూడా
వన్ వన్ ఫోరా?
నేను నేను వీడియో తెస్తున్నాను, తింటున్నావా తినట్లేదో. అదిగో దానికంటే పప్పు బాగాలేదండి చరణ్.
నాకు నచ్చింది.
అదిగో వాడికి నచ్చింది. నీకు ఎట్లా ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందా వాచి?
చిప్స్ ప్యాకెట్
చిప్స్ ప్యాకెట్ తింటున్నావా? తినొద్దని చెప్పానుగా.
తినట్లేదు అమ్మ, ఇక్కడ మనం తీసుకొచ్చా.
తినకు. నువ్వు తీసుకురమ్మంటే తీసు అమ్మ తీసుకురమ్మంటే తీసుకొచ్చావా? పడబోసావా మరి దాన్ని చిప్స్ని? పడబోసావా చిప్స్ని? ఇంకా అందరం లంచ్ చేసేసాము. ఈవినింగ్ స్నాక్స్ మా నాన్నని జిలేబీ తీసుకురమ్మన్నా అనమాట. శరత్ వచ్చాడు కదా, శరత్కి కూడా జిలేబీ ఇష్టం అనమాట. ఇంకా జిలేబీ అను బజ్జీలు పునుగులు తీసుకొచ్చారనమాట. మా వదిన ఇక్కడ బత్తాకాయ జ్యూస్ తీస్తుంది. ఇప్పుడు సీజన్ కదా, బత్తాకాయలు బాగా వస్తున్నాయి అనమాట. ఊళ్ళో కూడా వస్తున్నాయి. ఇంకా అమ్మోళ్ళు కొంటానే ఉన్నారనమాట. అయిపోయిన వెంటనే కొంటా ఉన్నారు. పిల్లలు ఉన్న రోజులు జ్యూస్ తాగుతారు కదా అని చెప్పి ఇంకా జ్యూస్ ఇస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మా అన్నయ్యకి శరత్కి ఇంకా అలా ఒక గ్లాస్ అట్లా తీసిచ్చింది మా వదిన. ఇంకా పిల్లలు జ్యూస్ తాగేసి బయటికి వెళ్ళిపోయారనమాట ఆడుకోవడానికి అని చెప్పి. ఇంకా శరత్కి కొంచెం ఏదో వర్క్ ఉందని చెప్పి ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా కోడిగుడ్లు ఇల్లు అమ్మట ఇంట ఇళ్ళకి వస్తాయి అన్నమాట, అమ్మ అమ్మటానికి వస్తారు. ఇంకా అట్లా సెవెన్ అట్లా అయింది. అప్పుడు కోడిగుడ్లు అమ్మటానికి వస్తే ఇంకా ఆమె దగ్గర అమ్మ కోడిగుడ్లు తీసుకుంటుంది. ఇంకా మేము రెడీ అయ్యామన్నమాట. అప్పటికి ఎయిట్ అట్లా అయింది, రెడీ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే దాబాకి వెళ్తున్నాం అనమాట. అప్పుడు గన్నారం వెళ్ళినప్పుడు మా అన్నయ్యను శరత్తు మాట్లాడుకుంటున్నారని చెప్పాను కదా, అక్కడ అదే చెప్పారంట, దాబాకి వెళ్దాము అని చెప్పి చెప్పారంట. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు కదా, ఇంకా అందరం కలిసి దాబాకి వెళ్దామని చెప్పి నైట్ ఎయిట్ అట్లా అయింది వెళ్ళేటప్పటికి. మేము వెళ్ళే దాబా ఏంటంటే అమృత దాబాను, అమృత దాబా అని చెప్పి బొప్పూడిలో బొప్పూడి గుడి ఉండిద్ది కదా, ఆంజనేయ స్వామి గుడి, ఆ గుడికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉండిద్ది అనమాట. ఫ్యామిలీ దాబా అనమాట అది. అందరు లేడీస్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట.
ఇక చికెన్ స్టార్టర్స్ ఏమన్నాయి అసలు?
చాలా కూలింగ్ ఉన్నాయి. నీటితో కడుగు,
ఏం లేవుగా.
ఇది మిక్స్ చే.
నీటితో కడుగు. కొంచెం
చికెన్ స్టార్టర్స్ ఏం లేవుగా, లేదా కర్రీ లేగా.
లైటింగ్ వస్తుందా లక్ష్మి, లేకపోతే ఫ్లాష్ లైట్
నాకు చికెన్ కర్రీ కావాలి,
చిల్లీ చికెన్ మొగలాయి అంట చూసుకో సరే.
వస్తుంది?
చికెన్
చైత్ర ఇక చేయగడుకు దీంతో.
చికెన్ ఏమన్నా ఉన్నాయి చూసుకొని కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను.
కొంచెం నీళ్ళు కావాలి.
అవి చాలా కూలింగ్ ఉన్నాయి చరణ్, ఇవ్వను వద్దు.
ఒక సిప్పే
చాలా వద్దమ్మా
ఇగో ఈ కూలింగ్ ఇవి ఉన్నాయి కాదు, కూలింగ్ ఫ్రిడ్జ్ నుంచి తెచ్చా.
వద్దు.
అవి కొంచెం కలిపి సరే ఏమన్నా.
అమ్మను కూడా కడుక్కోను, చేయి కడుక్కోను.
మేము ఫస్ట్ ఈ టూ ఆర్డర్ చేసామన్నమాట. ఎగ్ బుర్జీ అను కా క్యాషూ కర్రీ ఆర్డర్ చేసాము. ఇంకా పుల్కాలు వాళ్ళు తెచ్చి పెడతా ఉంటారు కదా, ఇంకా ఫస్ట్ త్రీ పుల్కాస్ అట్లా. ఇంకా మీకు దాబాలో ఎట్లా ఉంటుందో మీకు ఐడియా ఉండే ఉండిద్ది. ఇంకా ఈ రెండు కర్రీస్ ఆర్డర్ చేసాము. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు ఎవ్వరు చాలా తక్కువ మంది ఉన్నారనమాట. లేడీస్ ఒకళ్ళు ఇద్దరే ఉన్నారనమాట. నేను మా అన్నయ్య నన్ను అన్న ఫ్యామ్ ఫ్యామిలీ దాబా అన్నారు కదా, లేడీస్ ఇంది ఎవరు లేరు అంటే, ఇంకా అప్పటికి ఎయిట్ థర్టీయే కదా అయ్యింది, ఇంకా ఎవరు రావట్లేదు, వస్తారు, ఇంతకుముందు మేము వచ్చినప్పుడు చాలామంది లేడీస్ ఉన్నారని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరేలే అని చెప్పి తింటా ఉన్నాము. స్టార్టర్ చికెను, చిల్లీ చికెన్ ఏదో చేశారు. ఇంక ఇది వచ్చేసి మొగలాయి చికెన్ కర్రీ అనమాట. అంటే రెండు ఏమో అవి ఎగ్ బుర్జీ ఒకటి, టమాటో కర్రీ అదే క్యాషూ కర్రీ ఒకటి, ఇంకా చికెన్ స్టార్టర్ ఒకటి, మొగలాయి చికెన్ కర్రీ ఒకటి, నాలుగు ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా టేస్ట్ అయితే దాబాల్లో ఎట్లయినా టేస్ట్ బాగుండిద్ది కదా చాలా. మేము ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిందేమో దాబాకి వెళ్ళి. లాస్ట్ ఇయర్ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఇంకా కర్రీస్ అవన్నీ చాలా బాగున్నాయి అనమాట. నాకు ఎగ్ బుజ్జి కన్నా ఆ క్యాషూ కర్రీ చాలా నచ్చింది నాకు. ఇంకా తర్వాత అంతా అయిపోయినాక కర్డ్ రైస్ కూడా ఆర్డర్ చేశారనమాట. కీర్తిక పిల్లలు కొంచెం తలా కొంచెం తింటారు కదా అని చెప్పి కర్డ్ రైస్ ఆర్డర్ చేశారు. ఇంకా చైత్రకి తినమంటే వద్దంది. సరే మా వదిన సరే ఒక స్పూన్ తిందురా అని చెప్పి ఇంకొక స్పూన్ పెడుతుంది అనమాట. చరణ్ అస్సలు తినలేదంట కర్డ్ రైస్. నేను హ్యాండ్ వాష్కి వెళ్ళినప్పుడు చరణ్ తినమంటే వాడు వద్దన్నాడంట. ఇంకా ఇక్కడ వీళ్ళు సోంపు ఉండిద్దా సోంపు ఉండిద్దా అని చెప్పి అడుగుతున్నారనమాట. అడుగుతుంటే ఇంకా అక్కడ ఉండిద్ది, అక్కడ బిల్లింగ్ పే చేయడానికి అని చెప్పి వచ్చాము. ఇంకా అక్కడ సోంపు ఉంటే తలా కొంచెం సోంపు అది తీసుకున్నాము. ఇంకా నేను ఆ రోజు ఏంటంటే వాటర్ బాటిల్స్ కొన్ని ఇంటి దగ్గర నుంచి పట్టుకొని వెళ్ళాను అనమాట.
ఎందుకైనా మంచిది, అక్కడ ఉంటాయి అదే కూలింగ్ ఇవి ఉన్నా మళ్ళీ పిల్లలకి ఇదైద్దని చెప్పి కొన్ని వాటర్ బాటిల్స్ అవి పట్టుకొని వెళ్ళాను. ఇంకా అక్కడ వాళ్ళు కూలింగ్ బాటిల్స్ ఇచ్చారనమాట. పిల్లలు ఏంటంటే మన నార్మల్ ఉన్న కూలింగ్ వాటికే అట్రాక్ట్ అవుతారు కదా, ఇంకా అవి ఇవి రెండు కలిపి అట్లాగా పోసి తాపిచ్చాము. ఇంకా వాటర్ బాటిల్స్ అవన్నీ మర్చిపోకుండా తీసుకుంటున్నాం అనమాట. బిల్లు వచ్చేసి నైన్ హండ్రెడ్ చిల్లర అట్లా అయిందనమాట. ఇన్ని వెరైటీస్ తిన్నా ఎంతమంది తిన్నా నైన్ హండ్రెడ్ అయ్యింది. నాకు లండన్ది గుర్తొచ్చింది అనమాట. లండన్లో మా టూ ఫ్యామిలీస్ వెళ్తేనే నైన్ థౌజండ్ అట్లా పే చేసే వాళ్ళమే. ఇక్కడ మనకేంటంటే ఈ ఇలా బిల్లులు చూస్తుంటే తక్కువ అనిపిస్తుంది అనమాట లండన్తో పోలిస్తే. ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చి ఇంకా బయట వీళ్ళు ఏంటంటే కూల్ డ్రింక్ తాగుదాం అనిపించింది అంటే, అంటే చికెన్ అది తిన్నారు కదా కొంచెం కూల్ డ్రింక్ తాగితే బాగుంటుంది అని చెప్పి ఇంకా ఆ కూల్ డ్రింక్ ఏదో లోపల తీసుకున్నా బాగుండేదేమో, వాళ్ళు ఎంఆర్పి వేసేవాళ్ళు. ఇంకా బయట దాని బయట ఒక షాప్ ఉందన్నమాట. ఆ షాప్లో కూల్ డ్రింక్స్ తీసుకుందాం అని చెప్పి వెళ్ళారు. ఇంకా వీళ్ళు కూల్ డ్రింక్ అడుగుతుంటే పిల్లలు కూడా మాజా కావాలన్నారనమాట. చరణ్ ఏదో లిమ్కానో ఏదో, ఇంకా పిల్లలకు కావాల్సిన పిల్లలు శరత్తను మా అన్నయ్య మా వదిన థమ్స్అప్ తీసుకున్నారు. ఇంకా నన్ను అడిగారు అనమాట, తాగుతావా అంటే వద్దు నాకు, నేను తాగను, సోంపు వేసుకున్నాక నాకు వద్దని చెప్పాను అనమాట. యాక్చువల్గా అక్కడ ప్రైసు ఒక బాటిల్ మీద ఎంఆర్పి ఉంటే దానికి ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు అనమాట. ప్రతి బాటిల్కి అట్లనే ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు. అదేంటండి ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకునేది ఏంటి అంటే నైట్ టైం కదా అని చెప్పి అన్నారనమాట. నేను అన్నా మీరు లోపల తీసుకుంటే ఎంఆర్పీకి ఇచ్చేవాళ్ళు కదా, మీలాంటి వాళ్ళు తప్పితే ఎవరు కొనరేమో ఇక్కడ అని చెప్పి అన్నాను అనమాట.
అత్త థమ్స్అప్ ఇస్తుంటే వద్దని చెప్పా.
వెరీ గుడ్ అమ్మా నువ్వు. ఇదిగో ఇది చూడు, నేనేం చెప్పాను మొన్న, కిట్టిగా ఇంతకుముందు థమ్స్అప్ తాగేదన్నమాట. నేను మొన్న ఇక్కడ ఉన్న రోజులు థమ్స్అప్ తాగకూడదమ్మా, అసలు పిల్లలకి అస్సలు మంచిది కాదు, స్ప్రైట్లైనా ఏవి తాగకూడదు, పిల్లలు తాగితే జ్యూసులు అట్లాగా ఇంకేదన్నా ఎప్పుడన్నా తాగాలనిపిస్తే మాజా అట్లా తాగొచ్చు, కానీ అట్లాంటివి తాగకూడదమ్మా థమ్స్అప్ అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళ నాన్న తాగుతావా అని అడిగింది అడిగాడంట. ఇంకా వచ్చి నేను వద్దని వద్దని చెప్పిందంటే వచ్చి నాకు చెప్తుంది, అత్త నాన్న థమ్స్అప్ తాగుతావా అని అడిగితే నేను వద్దని చెప్పాను అని చెప్పి చెప్పింది అనమాట వచ్చి. బాయ్ బుజ్జి బంగారం బాయ్, థమ్స్అప్ తాగాకమ్మా.
అత్తకు చెప్పు బాయ్. బాధలో ఉందిలే, ఉండండి, వెళ్ళలేక వెళ్తుంది.
ఇది చూడు, ఆగు ఆగు బుజ్జి, ఇది చూడు, థమ్స్అప్ తాగొద్దు, ఫోన్ చూడొద్దమ్మా, హైదరాబాద్ వెళ్ళా టీవీ చూడు, ఎంత కావాలంటే అంతసేపు టీవీ చూడు, ట్యాబ్
గొడవ చేయబాక.
అబ్బా అమ్మ, మీ ఇద్దరు కొట్టుకోకుండా ఉండండి.
తీసుకోవద్దు, సరేనా బంగారం? గుడ్ గర్ల్ అమ్మా.
ఇదిగో బావ బాయ్ చదువుతున్నాడు, ఎందుకు చదువుతున్నాడు బావ?
మళ్ళీ మళ్ళీ టెన్ డేస్ ఆగిరా, మళ్ళీ టెన్ డేస్ ఆగిరా.
బాయ్ అన్నానికి అన్నమ్మా.
వాళ్ళు పొంగల్ పెట్టి అయిపోతే రెండు రోజుల తర్వాత.
సీట్ బెల్ట్ పెట్టుకోండి, నైట్ టైం కదా. సరే బాయ్ లక్ష్మి, బాయ్. సీట్ బెల్ట్ పెట్టుకోండి లక్ష్మి, మీరు హైవే మీద వెళ్తారేమో. మా వదిన వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరు వెళ్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. మా కిత్కా కొంచెం సాడ్గా ఉందన్నమాట వెళ్తున్నందుకు. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.